శివ శివ అంటూ ఒక్క పొద్దిడితే యములాడ రాజన్న రూపం చూడు. చూసినారే? చూసిరా యములాడ రాజన్నను? చూడలేదా? చూడలేదా? చూసినాం. శివ శివ అంటూ ఒక్క పొద్దిడితే యములాడ రాజన్న రూపం చూడు. పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు. అలిగిన సీతకు మొండి రామునికి బంధం కలిపిన భద్రాచలము. అరే గొడ్డు రాళ్లకు బిడ్డలనిచ్చే సమ్మక్క సారక్క జాతర జోడు. కొమ్రెల్లి మల్లన్నను జోడు, కొండ సొరికెల్లో దాగుండు. కొమ్రెల్లి మల్లన్నను జోడు, కొండ సొరికల్లో దాగుండు. ఆ కోటి దేవుళ్లకు దీపం పెట్టినా, ఆ కోటి దేవుళ్లకు దీపం పెట్టిన తెలంగాణ తల్లిని చూడు. అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. అమ్మ నీకు వందనాలమ్ము, అమ్మ నీ ప్రేమ నీదమ్ము, అమ్మ నీకు వందనాలమ్ము, అమ్మ నీ ప్రేమ నీదమ్ము. ఏటల్లా మట్టి బిడ్డవో. ఈ ఆకలి కేకల గానాలు పోవాలి. మన ఆకలి బాధ తీరాలంటే తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పేసేసి రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో కేసీఆర్ దచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పేసి మరణ వాంగ్మూలాన్ని జేబులో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఉద్యమ నేత మన కేసీఆర్ గారు. మన జెండాతోని గద్దెనెక్కినోడు మన వెన్నుపోటు పడుతున్నటువంటి ఈ సందర్భంలో మళ్ళీ మనం అందరం కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే ఒక్కసారి గట్టిగా మీరు అందరు కూడా చప్పట్లు కొట్టి కొట్టాలి. కొట్టురే, అరే కొట్టురా కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా తెలంగాణ సిన్నోడా, అరే ఆటపాటకు పల్లెలన్నీ ఊగిసలాడాలా, ఉద్యమం ఉధృతమయ్యేలా. కొట్టుర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా తెలంగాణ సిన్నోడా, ఆటపాటకు పల్లె సీమలు ఊగిసలాడాలా, ఉద్యమం ఉధృతమయ్యేలా. కొట్టర కొట్టు, కొట్టర కొట్టు, కొట్టు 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 కొట్టు. ఎట్లా కొట్టాలి? కారు గుర్తు మీద ఓటు కొట్టాలి, కొట్టుమంటే ఇట్లా కాదు.
నడువు నడువు నడువవే రామక, కలిసి నడువు గట్టవే రామక, నడువు నడువు నడువవే రామక,
కలిసి నడువు గట్టవే రామక,
నడువు నడువు నడువవే రామక, కలిసి నడువు గట్టవే రామక, నడువు నడువు నడువవే
రామక, కలిసి నడువు గట్టవే రామక.
గులాబీల జెండలమ్మ గులాబీల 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 అన్న అన్న గులాబీల జెండలు ఏడ కనబడతలేవేంది? అన్ని మెడలను ఒక్కసారి చేతులకు తీసుకోవాలి అందరు, ప్లీజ్. జై తెలంగాణ. గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక.
గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక.
గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.
గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక. అరే
జై
జై కేసీఆర్, జై కేసీఆర్.
మన అన్న కేసీఆర్ రామక, ఏమి పనులు చేసరే రామక.
కేసీఆర్ రామక, ఏమి పనులు చేసరే రామక.
మన అన్న కేసీఆర్ రామక, ఏమి పనులు చేసరే రామక.
మన అన్న కేసీఆర్ రామక, ఏమి పనులు చేసరే రామక.
నోట్ల తలబెట్టి రామక, చిల్లి మెడలు వంచినాడు రామక.
తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడు రామక.
నోట్ల తలబెట్టి రామక, చిల్లి మెడలు వంచినాడు రామక.
తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడు రామక.
చిల్లి మెడలు వంచినాడు, చిల్లి మెడలు చిల్లి మెడలు చిల్లి మెడలు చిల్లి మెడలు వంచినాడు రామక, తెలంగాణ తెచ్చినాడు రామక.
ఢిల్లీ మెడలు వంచినాడు రామక, తెలంగాణ తెచ్చినాడు రామక.
గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.
గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.
గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక.
గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక.
గుర్తుల గుర్తుంచుకో రామక, గుర్తుంచుకో రామక.
గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.
అన్న అన్న జై తెలంగాణ అని గట్టిగా నినాదం చేయాలి. జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్. మీరు కూడా పాడాలి కదా. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం.